హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను మీ సీత. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ ఏంటి అనేది మీకు ఇంత పెద్ద లైన్ని చూసి అర్థమైపోయి ఉంటుంది కదా. నిన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి కదండి. షష్ఠి రోజు వ్లాగ్ని అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇక గుడి దగ్గర నుంచి ఇంటికి వచ్చేసిన తర్వాత ఈరోజు ఇంట్లో మేము లక్ష్మీచారు కాసుకున్నామండి. లక్ష్మీచారు అనేసి పిలుస్తుంటే నాకేదో కొత్తగా ఉందండి. ఎందుకంటే మా గోదావరి యాసలో చెప్పాలి అంటే లచ్చించారు అనేసి అంటాము. ఇంక ఈరోజు మన వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేస్తున్నానండి. ఇంకా ఈరోజు ఉదయం లేచిన వెంటనే ఇక అందరం తలస్నానాలు చేసి గుడికి అయితే బయలుదేరాము. ఇంకా రావడంతోనే ఇక్కడ అసలు చూడండి ఎంత పెద్ద లైన్ ఉందో. గుడి బయట ఆ గేటు అంటే గేటు బయట ఆ రోడ్డు పొడుగంతా కూడా లైనే ఉంది. చాలా టైం అయితే పట్టేసిందండి. లేటుగా వెళ్ళామంటే గుడికి వెళ్ళలేదన్న ఫీలింగ్ వచ్చేస్తుంది. ఉదయాన్నే వెళ్ళేసరికి చాలా పెద్ద లైన్ అయితే ఉందండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠికైనా శివరాత్రికైనా ఇంత పెద్ద లైన్ ఉంటుందని మనకు ముందే తెలుసండి. అయినా కానీ దేవుణ్ణి దర్శించుకోవడానికి చాలా ఇష్టంగా వెళ్తాం కదండి. కానీ ఇలా లైన్లో నుంచుని వెయిట్ చేసి చేసి అప్పుడు దర్శనం చేసుకుంటేనే ఈ షష్ఠి శివరాత్రి అన్న ఫీలింగ్ వస్తుందండి. లైన్లో నుంచుని దర్శించుకుంటేనే ఆ కిక్ ఉంటుందండి. ఇంకా మేమైతే ముందుగా దర్శనం చేసుకోవడానికి అయితే వచ్చేసాము, దర్శనం చేసుకున్నాము. ఇంకా పెద్దగా వీడియో అయితే ఏమీ తీయలేదండి. అక్కడ ముందు నేనైతే ఏమనుకుంటానంటే ప్రతిరోజు ఇంటి దగ్గర వ్లాగ్స్ షేర్ చేస్తున్నాను కదా, మీకు కూడా బోర్ కొట్టేస్తుంది. ఒకసారి ఇలా గుడికి వెళ్ళినప్పుడు అంతా చూపిస్తూ వీడియో తీద్దామని అనేసి అనుకుంటానండి. కానీ అస్సలు కుదరదు ఇంతమంది జనాల్లోనూ. ఇక ముందుగా మేమైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకున్నాము. ఆ తర్వాత శివాలయంలో కూడా వచ్చేసాము. ఇంకా చివర అక్కడేమో శివాలయం అండి. ఆ తర్వాత ఇదేమో అయ్యప్ప స్వామి పీఠం, పక్కనేమో దుర్గాదేవి పీఠం, ఆ తర్వాత ఏమో వెంకటేశ్వర స్వామి గుడి. మొత్తం ఇదంతా ఒకటే గుడి ఇలా ఉంటుందండి మా ఊర్లోను. శివాలయం, అయ్యప్ప స్వాములు మాలేసుకున్నప్పుడేమో అయ్యప్ప స్వామి పీఠం, అక్కడేమో భవానీలు అందరూ మాలేసుకున్నప్పుడు ఉండడానికేమో దుర్గాదేవి పీఠం. అంటే భవానీ మాలేసుకున్న వాళ్ళు కూడా ఇక్కడే ఉంటారు. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి, ఆ చివరేమో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. మొత్తం ఈ గుడిలోనే మొత్తం ఇవన్నీ ఉంటాయండి. గుడి అయితే చాలా పెద్దగా ఉంటుంది, చాలా బాగుంటుంది మా ఊరి శివాలయం అయితేని. ఇక దర్శనం చేసేసుకున్నాము. ఆ తర్వాత ఇక ప్రసాదం ప్రసాదం తీసుకుని కాసేపు ఇక్కడే కూర్చుని గుడి బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఒకవైపు ఏమో పాటమ్మ తల్లి గుడి, ఇంకొక వైపు ఏమో ఆంజనేయ స్వామి గుడి ఉంటాయి. ఇంకా ఆ రెండు గుళ్ళు కూడా దర్శించేసుకున్నాము. ఇక ఎప్పుడు దర్శనం అయిపోతుందా, ఎప్పుడు బయటికి వెళ్ళిపోతామా అని మా పిల్లలు వెయిటింగ్ అండి. ఎందుకంటే బయట బొమ్మల దుకాణాలు ఉంటాయి కదా. ఇక షష్ఠి వచ్చిందంటే పిల్లలందరి చూపు కూడా బొమ్మల దుకాణాల మీదే ఉంటాయండి. మనం ఆ స్వామి శబరిమల నుంచి వచ్చినప్పుడు గన్స్ అని, ఇంకా కార్లని అవి ఇవి తీసుకొచ్చారు పిల్లలకి. అయినా కానీ ఇంకా ఏదో కావాలని అటు ఇటు తిరుగుతూనే ఉన్నారు. ఇంకా షష్ఠి అనగానే గుర్తొచ్చేవైతే ఖర్జూరం, జీళ్ళండి. ఈ రెండు ఖచ్చితంగా అందరం కొనుక్కుంటాం కదా. ఖర్జూరం, జీళ్ళు అంటే ఈ రోజుల్లో పిల్లలు ఎవరు తింటున్నారులే అండి. పాతకాలం వాళ్ళైతే బాగా తినేవాళ్ళు. మా చిన్నప్పుడు కూడా ఖర్జూరం అన్నా జీడన్నా ఎంత ఇష్టపడే వాళ్ళము. ఒక్కో జీడి చేత్తో పుచ్చుకుని ఆడుకోవడానికి పరిగెత్తే వాళ్ళము. ఇంక ఈ రోజుల్లో పిల్లలైతే ఎవ్వరూ తినట్లేదండి. ఇలా కాసేపు ఇంకా ప్రశాంతంగానే గుడి దగ్గర తిరిగాము, కంగారు కంగారుగా కాకుండాను. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత టిఫిన్ చేసేసి పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేశానండి. లేట్ అయినా కానీ స్కూల్కి వెళ్ళిపోయారు పిల్లలు. ఇంకా తర్వాత మేము లచ్చించారుని ఎలా కాస్తున్నామో ఈ ప్రాసెస్ని మీకు చూపిస్తానండి. ఈ లక్ష్మీచారు కాసుకోవడం కోసమే మట్టి కుండను తీసుకున్నామండి మేము. అంటే మట్టి కుండలోనే కాయాలని ఏమీ లేదు, కానీ పెద్దవాళ్ళు అయితే ఇలానే కాసుకునేవారు కదా. ఇంకా అదే ప్రాసెస్లో మేమైతే కాసుకుంటాము. స్టీల్ గిన్నెలో కానీ లేదంటే ఇత్తడి గిన్నెలో కూడా కాసుకోవచ్చు. మనం ఏ గిన్నెతో అయితే కాసుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నెని లక్ష్మీదేవిగా భావించి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అప్పుడు మనం ఈ కుండలో మనం ఈ నీటిని స్టోర్ చేసుకోవాలి. ప్రతిరోజు మనం అన్నం వండుకోవడానికి బియ్యాన్ని కడుగుతాం కదండి. ఒకసారి బియ్యాన్ని బాగా కడిగేసిన తర్వాత రెండోసారి వచ్చిన నీళ్ళను కొన్ని నీళ్ళనైతే మట్టి కుండలో వేసేసుకోవాలి. తర్వాత అదే బియ్యంతో అన్నం వండిన తర్వాత గంజి వస్తుంది కదా, ఆ గంజిని కూడా కొంచెం వేసుకోవాలి. ఇలా రెండు రోజుల పాటు బియ్యం కడిగిన నీళ్ళు, గంజి నీళ్ళని ఈ కుండలో వేసుకుని స్టోర్ చేసుకోవాలి. వీడియో కోసం ఇప్పుడు చూపిస్తున్నాను కానండి, రెండు రోజుల నుంచి మేము ఈ మట్టి కుండలో నీళ్ళు అయితే స్టోర్ చేస్తున్నాము. ఇక మీకు చూపించాను. ఆ తర్వాత రెండు రోజుల నుంచి ఉన్న నీళ్ళన్నీ కూడా ఇందులో వేసేసాను. రెండు రోజుల పాటు ఈ నీళ్లు పులియడం వల్ల, అది కూడా మట్టి కుండలో పులుస్తున్నాయి కదండి, ఇందులో మంచి బ్యాక్టీరియా అనేది ఏర్పడుతుంది. ఇలా మనం ఎప్పుడన్నా నెలకి రెండు సార్లు కాసుకున్నా సరిపోతుంది. ఇలా చేయడం వల్ల మన కడుపులో ఏమన్నా చెడు పదార్థాలు, చెడు ఏమన్నా ఉంటే కనుక బయటికి పోతుందంటండి. మన పెద్దోళ్ళు ఇలాంటి వంటలనే ఎక్కువగా తినేవారండి. ఇదిగో మనకి ఇప్పుడైతే ఏయో బిర్యానీలు, ఫ్రైడ్ రైస్లని అన్ని రుచులు తెలుస్తున్నాయి కానీ వాళ్ళకి ఏం తెలియదు కదా. కానీ ఇది కూడా చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు పప్పు చారుకు ఒక రకమైన టేస్టు, చారుకు ఒక రకమైన టేస్ట్ అలా వస్తుంది. అలా ఈ లక్ష్మీ చారు కూడా ఇంకొక రకమైన టేస్ట్ వస్తుంది. ఈ వీడియోని పెద్దవాళ్ళు చూస్తున్నారనుకోండి, చిన్నప్పుడు మాకు మా అమ్మాళ్ళు కానీ లేదంటే మా అమ్మమ్మలు నానమ్మలు ఇలానే కాచేవారని పెద్దవాళ్ళకి గుర్తు వస్తుంది. అదే చిన్నపిల్లలు లాంటి వాళ్ళకి అనుకోండి, వాళ్ళకి అసలు తెలీదు. ఎందుకంటే ఈ రోజుల్లో మనం కూడా కాయట్లేదు కాబట్టి పిల్లలకి ఏం తెలుస్తుంది, లక్ష్మీ చారా అంటే ఏంటి అనేసి వాళ్ళు చూస్తారు. కానీ మన పాతకాలం పద్ధతుల్ని కూడా మర్చిపోకుండా ప్రతిరోజు కాకపోయినా నెలకి ఒకటి రెండు సార్లు కాచుకున్నా బాగుంటుంది కదండి. ఇంకా అందరికీ గుర్తు చేసినట్టు ఉంటుంది కదా అనేసి ఈరోజు లక్ష్మీ చారుని కాస్తున్నాం మేము. ఇక్కడ కావాల్సిన కూరగాయలన్నింటినీ కూడా కట్ చేసేసాను. ఇంట్లో ఏ కూరగాయలు అయితే ఉన్నాయో అవన్నీ వేసుకోవచ్చండి. అంటే ఇప్పుడు సాంబార్లో ఏమేమి వేసుకుంటాం మనం అవన్నీ కూడా వేసుకోవచ్చు. మేమైతే ప్రతి సంవత్సరం షష్ఠి రోజున అత్యవసరాన్నం వండుకుని పచ్చి పులుసు చేసుకుంటాము. షష్ఠికి, నాగుల చవితికి, శివరాత్రికి, భోగికి, ఇక ఈ నాలుగు పండగలకి కూడా పచ్చి పులుసు, అత్తేసరన్నం ఇదే వండుకుంటాము. ఎప్పుడూ అదే వండుతున్నాం కదా, ఈరోజు వీడియోలో ఇంకాస్త బాగుండేలా చూపిద్దామనేసి లక్ష్మీచారు, లక్ష్మీచారు కాదండి, లచ్చించారుని కాస్తున్నాము. ఇక ఇదిగోండి, ఆ నీళ్లు మరగడం మొదలుపెట్టిన తర్వాత ఇప్పుడు అందులో కట్ చేసుకున్న కూరగాయ ముక్కలన్నింటినీ వేసేసుకుని కొంచెం పసుపు, రుచికి తగినంత కల్లుప్పు, అంతే. మనం ఇంక అంతకంటే ఏమీ వేయనవసరం లేదు. నీళ్లు మరగడం మొదలెట్టిన తర్వాత కూరగాయ ముక్కలు వేసేసి, కూరగాయ ముక్కలు కూడా ఉడికిపోయిన తర్వాత ఇంకాసేపు ఈ పొయ్యిలో ఉన్న నిప్పుల మీదే రసాన్ని మరిగించామంటే లచ్చించారు రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్ ప్రాసెస్ అయినా కానీ చాలా రుచిగా ఉంటుంది. ఇంతకుముందు మేము చాలాసార్లు కాసుకున్నాం కానండి, ఈ రోజు మాత్రం ప్రతిసారి కంటే ఇంకా ఎక్కువ టేస్ట్ వచ్చింది. మరి ఏంటో అర్థం కాలేదు కానీ చాలా బాగుందండి ఈ రోజు అయితేని. లక్ష్మీ చారు అంటే మీలో చాలామందికి తెలిసే ఉంటుందండి. ఇంతకీ మీకు లక్ష్మీ చారు అంటే తెలుసా, అసలు తెలీదా, మీరు ఇదివరకు తిన్నారా లేదా అన్నది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, నాకు కూడా తెలుసుకోవాలని ఉంది. అంతేకాకుండా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా ఈ వీడియో ద్వారా చూస్తుంటే కనుక వీడియోకి ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి అప్పుడు వీడియోని చూడండి. ఇంకా అలా కాసేపు మరిగిందా పొయ్యి మీద నుంచి కిందకి దించేసి ఇక్కడ పొయ్యి దగ్గరే భోజనం చేసేస్తున్నాము. ముందుగా తాతయ్యకి అయితే భోజనం పెట్టేశాను. లక్ష్మీ చారు కాసుకున్నాము అంటే దాంట్లో ముద్దపప్పు ఉంటేనే బాగుంటుందండి, అప్పుడే మంచి రుచి వస్తుంది. ఈ లచ్చించారు ఇంట్లో కాసుకుంటున్నాము అంటే ఖచ్చితంగా ముద్దపప్పును కూడా వండుకోవాలి. నేను పొద్దున్నే ముద్దపప్పు వండేసి పిల్లలకి బాక్సులు పెట్టేశాను. ఇప్పుడేమో లక్ష్మీ చారు కాసాను. ఈ రెండింటి కాంబినేషన్తో మాత్రం అదిరిపోతుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ట్రై చేయండి ఇంట్లోనూ. పాతకాలం అంటే ఎప్పుడు పాతకాలం అయిందేనండి, అంతే హెల్తీ కూడాను, చాలా రుచిగానే ఉంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఎప్పుడు ప్రతిసారి మనం వండుకునే వంటలే కాకుండా ఒకసారి ఇలా డిఫరెంట్గా కూడా మనం చేస్తూ మన పిల్లలకు కూడా చెప్పాలి కదా. ఇంతకీ ఈ లచ్చించారు మా పిల్లలు తింటారా అంటే ఒక్కోసారి ఒక్కో టైప్లో ఉంటారండి. ఒకసారి ఏమో ఏంటో తెలియకుండా తినేస్తారు, ఒకసారి మా చిన్నోడు ఎక్కడ లేనివన్నీ చూసి వంకలు పెడతా ఉంటాడు. వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు తింటూ ఉంటారు. ఇంక ఇలా ఈరోజు మేమైతే వంట చేసుకుని మధ్యాహ్నానికి భోజనం అయితే చేసేసాము. ఇక సాయంత్రం పూట పిల్లలు స్కూల్ నుంచి వచ్చే ముందుగా నేనైతే మళ్ళీ రామకోట రాస్తున్నానండి ఈరోజు. అప్పుడప్పుడు రాస్తున్నానండి, ఎప్పుడో మొదలు పెట్టాను, మీకు చెప్పి కూడా చాలా రోజులైపోయిందండి. ఇంకా రాయడం అవ్వలేదా సీత అనేసి అంటారేమో. ఈ వీడియోస్ తీయడం వల్లనే నాకు అస్సలు కుదరట్లేదు. ఇప్పుడు ఇంట్లో పని చేసుకున్న తర్వాత స్నానం చేసి అప్పుడు కూర్చుని రోజు రెండు మూడు పేజీలు రాసామంటే త్వరగానే అయిపోతుంది. కానీ ఇప్పుడు నాకేంటంటే ఇంట్లో పని అయ్యి పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత ఒకరోజు వీడియో తీసుకోవడం, ఒకరోజు ఏమో వీడియో ఎడిటింగ్ చేసుకుని పెట్టుకోవడం. నాకు యూట్యూబ్లో వీడియోస్ పెట్టే పని ఉండడం వల్ల ఈ రామకోటి రాయడం అయితే ఆలస్యం అయిపోయిందండి. ఈరోజు మళ్ళీ నాకు ఎంత గుర్తొచ్చిందంటే, నేను ఎప్పుడు పూజలు చేసుకున్నా రామకోటి అయితే ఖచ్చితంగా రాస్తాను. శివాలయం పక్కన ఆంజనేయ స్వామి గుడి ఉందని చెప్పాను కదండి. ఆంజనేయ స్వామి గుడి దగ్గర ధ్వజస్తంభం పెట్టినప్పుడు ఈ రామకోటిని ధ్వజస్తంభంలో వేస్తారంటండి. అలా అని తాతయ్య నాకు చెప్పి ఈ పుస్తకం ఇచ్చారు. ఇప్పుడు మేము ఈరోజు ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వెళ్తే రేపే ధ్వజస్తంభం అదే శంకుస్థాపన చేస్తున్నాము అనేసి అక్కడ ఒక అతను చెప్పారు. అప్పుడు మళ్ళీ ఎక్కడ లేని కంగారు వచ్చిందండి నాకు. ఇంకా ఎలానో చివరి పేజీల వరకు అయితే వచ్చేసాయి. మా ఊరి ఆంజనేయ స్వామి గుడిలో ధ్వజస్తంభం పెడతారంటండి. అప్పుడు అక్కడ ఒక చిన్న డిబ్బీలా కడతారంట. అందులో ఈ రామకోటి పుస్తకాలు వేసుకోవాలంట. ఇంక ఈ లోపల రామకోటి అయితే రాసేస్తానండి. రామకోటి రాసే అవకాశం రావడం కూడా చాలా అదృష్టం ఉండాలండి. మా తాతయ్య అయితే అమ్మాళ్ళ చిన్న పిల్లలు అప్పటి నుంచి కూడా ప్రతిరోజు పూజ చేస్తారంటండి. మగవాళ్ళ ఇంట్లో పూజ చేయడం అనేది చాలా గొప్ప విషయం కదండి. ఇప్పుడు మా తాతయ్య అయితే ప్రతిరోజు తలస్నానం చేసి దీపారాధన చేస్తారు. మా ఇంట్లో ప్రతిరోజు దీపారాధన జరుగుతుందండి. ఇంకా తాతయ్య పూజలు ఎక్కువగా చేస్తారు. అసలు నాన్ వెజ్ ఏమీ తినరన్న విషయం అందరికీ తెలిసిందే మా ఊళ్ళోనూ. ఇక మా ఊళ్ళో ఒక అతను తెలిసిన ఆయన ఈ రామకోటిని తాతయ్యకైతే ఇచ్చారంటండి రాయమని. ధ్వజస్తంభం పెడతారు, అప్పుడు అందులో వేద్దరు కానీ ఈ రామకోటి రాయండి అని తీసుకొచ్చి అదే తాతయ్యకి ఇచ్చారంట. తాతయ్య ఏమో తీసుకొచ్చి ఆ ముందు ఒకటి రెండు పేజీలు అయితే రాశారు. ఇంకా తర్వాత ఆ బాధ్యత నా మీదైతే పెట్టారండి. అంటే నాకు కనబడట్లేదు ఎక్కడ రాస్తున్నానో ఏంటో, ఈ రామకోటి నువ్వు రాయి అనేసి నాకు ఇచ్చారు. నేను అనుకోకుండానే రామకోటి రాస్తున్నానండి. అంటే కొంతమంది రాయాలి అనే ఇంట్రెస్ట్తో రాస్తారు కదా, నాకు అసలు ఆ రామకోటి అంటే ఏంటో కూడా తెలీదు. తెలియకుండానే ఆ రామకోటి రాసే అవకాశాన్ని అయితే ఆ రాముల వారు నాకు కల్పించినట్టున్నారండి. రామకోటి రాయాలన్నా అదృష్టం ఉండాలి. ఇంకా నేనైతే రామకోటిని పూర్తి చేసిన తర్వాత అప్పుడు మీకు చూపిస్తానండి. ఇంకా అలా కాసేపు రామకోటి రాసేసాను. ఈ లోపల పిల్లలు వచ్చే టైం కూడా అయింది. ముందు రోజు నేను చపాతీ చేశానండి. కొంచెం చపాతీ పిండి మిగిలిందనేసి ఇప్పుడు పిల్లలకి చపాతీలు అయితే చేసి ఇచ్చేస్తున్నాను. ఇంకా జామ్ ఉంది, జామ్ రాసుకుని తినేస్తారు పిల్లలైతేని. ఇది వాళ్ళ వ్లాగ్ అండి. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ వచ్చేస్తా. అప్పటి వరకు ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.